మెటీరియల్ ఇది లేత మెటీరియల్ వేసుకొని మీకు అంతే.
మరి మేము ముసలోడు వీక్తాడు అంబులెన్స్ కిరాయి జల్దిరా.
రాయడే. అరే వెనక పట్టుకుని ఉండు,
పది రూపాయలు అటో ఇటో వేద్దామని చెప్పు అంతే.
ఏ వెనక పట్టరా.
ఉండు పట్టుకొని ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, పట్టుకో అట్లే, నేను అనుకుంటు అంతే.
బండి ఎక్కిద్దాం పర్రిగా. బండి ఎక్కించి ఆడ వెంకటేపల్లి కాడ దాకా వచ్చింది.
చూస్తే లే, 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 లే.
లే, లే.
ఏమ్రా కథలు పడుతున్నావు?
తొండమక తొండమక పడ
లే
అగో అగో దెబ్బ తెంగున్నాడు
ఊరే ఇదేంద్రో గౌరవం.
దెబ్బ నేను గౌరవం చెప్తున్నావు నువ్వు?
నడు ఎక్కి బండి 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 వెంకటేపల్లి.
బండి.
ఏం కావాలని చెప్తావు చెప్పు.
చెప్తావా? ఏ ఒక్క ఛాన్స్, లాస్ట్ ఒక్క ఛాన్స్. అటు జరుగు, వెనక జరుగు, మీకు సర్తా మరి అన్నాడు. చెప్పు, చెప్తావా?
చెప్పు.
జగిత్యాల పని చేస్తాను
జగిత్యాల పని చేస్తావు. ఏ హోటల్లో పని చేస్తావు?
ఇది ఇదే ముచ్చట క్లారిటీగా ముందే చెప్తా అయిపోగా.
జగిత్యాల ఏ హోటల్లో పని చేస్తావు చెప్పు. హోటల్కి ఫోన్ చేస్తా.
ఇంతసేపు ఇంతసేపు ఉరుతున్నావు నువ్వు. ఫోన్ హోటల్ ఫోన్ చేయరా.
ఏ హోటల్లో పని చేస్తావు? ఏ హోటల్లో చేస్తావు చెప్పు.
మొత్తం జగిత్యాల మాకు మొత్తం తెలుసు. ఏ హోటల్ పని చేస్తావు, ఏ రెస్టారెంట్ పని చేస్తావు, ఏ రెస్టారెంట్ చేస్తావు చెప్పు.
ఏ హోటల్లో పని చేస్తావు చెప్పు, చెప్పు
దాబా ఏ దాబాలు చేస్తావు?
చెప్పు.
చూస్తే ఎవరా మాట్లాడు.
మంత్రాలు చేసేటోని లెక్కున్నావు నువ్వు వచ్చాం.
కాశ్ కాశ్కం చేస్తావా?
ఆ గడ్డం కథ
బాయ్కం చేస్తావు వారా? మంత్రాలు చేస్తావా?
తొండమకం తొండమకం
మొగోళ్ళకి చేస్తావా? ఎవరికి చేస్తావు?
తొండ మగవాడు
ఏమరా మిసాలు మిసాలు చెప్తున్నావురా?
సేమ్ తొండమకం.
నన్ను చంపేస్తావా?
పండు కోతలు ఉన్నావు.
ఈయన చంపేస్తావా? మిసాలు చెప్తున్నావా?
నీకు మంత్రం వచ్చా?
ఏమన్నా పని నేను ఉన్నా
మరి
మిసాలు చెప్తున్నా చెప్పు నువ్వు అసలు.
ఉన్నా ఉన్నా
ఏడవకు ఏడవకు.
నువ్వు మిసాలు దింపుతున్నావు, నువ్వు క్లారిటీ చెప్తున్నావు, జగిత్యాలని చెప్పినావు.
ఎందుకు ఆడుతున్నావు ఎందుకు ఆడుతున్నావు ఏడవకు. మేము మేము ఏమన్నాం రా బాయ్.
ఊకో. ఏ ఏ ఏడోకి ఏం కాదు, నిన్ను విడిచిపెడతాం. కానీ నువ్వు మీ నెంబర్ ఎంత?
ఇచ్చిపెట్టుడే నువ్వు క్లారిటీ విషయం చెప్పాలి.
మీ వాళ్ళ నెంబర్ చెప్పు.
పేరు చెప్పిపో.
ఆగురారు మీరు, ఆగురు, ఏం మాట్లాడకురు మీరు. చెప్పు నెంబర్ చెప్పు.
చెప్పు నువ్వు ఎక్కడ నుండి ఎడికెళ్ళి వస్తున్నావు క్లారిటీ తెలుసుకోవాలంటే మీ వాళ్ళకి ఫోన్ చేస్తేనే తెలుస్తుంది.
అన్న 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 నేను నెంబర్ కొడతాను, నేను
నువ్వు కొడతా
మరి ఇదే ముందు చెప్తే అయిపోగా.
కొడతాను నెంబరు.
ఈడు అరే ఈడు ఫోన్ ఎత్తుకుని నీకు తోడు బాధ్యత ఉరుకుతే
నువ్వు ఫోన్ ఎత్తుకొని మీకు ఎవరు దొరుకుతుందో దొరుకుతా మాకు. నువ్వు
నేను
దొరకడారా మెడ తీరా దెబ్బ
దెబ్బ ఏదో గుద్దలు ఇరగా మేడారు నీ అవని గా నీ గవని మాకు నడువై
కొట్టు. సరే ఓకే ఫోన్ కొట్టు. ఎటువని పరదం కాదు.
నూట ఎనిమిది
వచ్చు.
ఎయిర్టెల్ కంపెనీ నెంబర్ కొడుతున్నావురా? తమాషాలు చేస్తున్నావారా?
అది మీ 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 డాడీ నెంబరా?
ఒకటి ఏ ఒక దెబ్బ తెంగు తలకాయ
తలకాయ ఇట్లా తిరుగుతుంది ఏంది?
ఏయ్ ఏం కాదు, ఇంకేరా ఎక్కువ దిగు,
అయ్యి అయ్యి
ఇక్కడ కొడతా నెంబర్
ఎక్కువ దిగు, ఇంకా రెండు దిగు, ఇంకా రెండు ఏం కాదు.
అన్న నెంబర్ కొడతాను
ఏయ్
తమాషాలు
కొడతాను నెంబరు.
కొట్టు మరి కొట్టు.
చేస్తాడు వీడు.
ఇంతసేపు నుంచి అడుగుతున్నావు, అడిగితే చెప్తలేవు. ఏం చెప్తా అనుకున్నావు అసలు ఇక్కడ?
ఇన్స్టాగ్రామ్ వాడుతావు నువ్వు?
ఇన్స్టాగ్రామ్ ఉందా?
చే నా ఫోనే లేదు కదా, నా ఫోనే లేదు.
ఈ దొంగ కొలు పట్ట నేను చూసినట్టు అనిపిస్తుంది కదా. ఇన్స్టాలో ఇట్లా కనిపిస్తున్నావు అయింది.
అదే
నాకు ఫోన్ అయిపోయా, నేను ఇష్టానికి కనిపిస్తాను.
ఉప్పల్ బాలు గాడు, అగ్గిపేట గాడు సేమ్
ఇక తోటి తిరుగు
మీ గ్యాంగ్ వాళ్ళే ఉన్నట్టు వాళ్ళంతా
అట్నే నువ్వు, సేమ్ అట్నే ఉన్నావు.
కులపలు
ఒకటే కులమా?
నాకు ఫోన్ లేకపోయా, మా కులం ఎక్కడిది?
ఏమందో ఫోన్లో చేస్తావు, అకౌంట్ లాగిన్ చేసి చేయరా?
మరి
రాజు డేంజర్ మీ వాడేనా?
ఇలా చిన్న కొడుకురా.
అచ్చం నువ్వు అచ్చం అన్నదమ్ముల వాళ్ళు ఉంటారు మీరు.
అరే ఇలా చిన్న కొడుకుడు కదా.
డీటెయిల్స్ చెప్తావా? చచ్చిపోతావు మా చేతిలో.
నేను అసలే చెప్పా,
అసలే చెప్పవా?
అసలు చెప్పు,
అస్సలు చెప్పాను
చెప్పా
సత్తా సత్తా అంటావు.
అంటే నీకు నలుగురు పిచ్చోళ్ళ లెక్క కనబడుతున్నా ఏంది ఈడ?
అన్న. చెప్పాను
ఏంద్రా
గూతు వెళ్తలేదా నోట్లకి వెళ్ళి?
అన్న, చెప్పాను.
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడు.
ఏంద్రా
ఇల్లు చేస్తట్టు
ఏందిరా
అన్న చెప్పన్న.
ఏంది
నేను మాట్లాడుకుంటే
అన్న నేను ఆడ పని చేసుకుంటున్నాను, నేను అసలు కదా.
పని చేసుకుంటావు నువ్వైతే భయం ఉందా రా నీకు?
పని చేసుకునేటోని లెక్క లేవు
కిడ్నీలు అమ్మిదా అన్నా కానీ నువ్వు భయపడతలేవు నువ్వు. అబ్బో చిన్న ఆసామి కాదు నువ్వు, చిన్న ఆసామి కాదు.
నువ్వు చెక్కలు పడుతున్నావు నువ్వు.
నువ్వు పని చేసేటోని లెక్కనైతే కనబడతలేవు, కోలు పట్టోని లెక్క కనబడుతున్నావు.
ఈ నీకు ఇన్స్టాలో ఇన్స్టాలో చూసినట్టే అనిపిస్తుంది నాకు, అంతేనా?
రాజు డేంజర్తో చూసాడు.
నాకు అది ఇన్స్టా లేదు, లేదు నాకు ఫోన్లో ఇన్స్టా లేదు.
ఫోన్ లేదా? ఏమో ఏడ పెట్టుకుని వస్తున్నావు, వాడ ఏడ ఎవరి కాడ వన్న కావచ్చు, ఆడకెళ్ళి ఆనే ఉంది కావచ్చు ఫోను.
చూడు మరి
నడిచిపెట్టి వచ్చినట్టు
రేపు నేను అక్కడ ఎక్కడ ఉన్నాను, అక్కడ ఎక్కడ ఉన్నాను
నువ్వు గింతకి జంగలకి వెళ్తేవారా?
ఇది నాకు సందులోకి వెళ్తే
మాట్లాడరా, సప్పుడు ఎత్తలేవురా.
అయితే ఇప్పుడు చింతాలకే ఉంటాయి కదా అవి
మరి ఇవన్నీ చెప్పొస్తుందా?
చింతాలకలకి వచ్చినావా? సరే చింతాలకలు ఒక్కొని ఎట్టొస్తావు గింత దూరం?
ఏమన్నా సెట్ అవుతుందిరా?
గంపేది
నీ సంచేది గంపేది
నోరు లేదా?
ఏ జేబులో పడతాయని
నవ్వుతాడేమిరా,
అగో పిసుకుంటాడు.
మీరు ఇప్పిస్తే పడుతుంది.
నాకు జేబులో ఎందుకు పట్టే చిన్న అయితే పట్టదా?
గుడిసెలు పడుతున్నావు నాన్న.
నీ ఆ గుద్దు పండ్ల మీద రెండు
నవ్వుతాడేమిరా? పన్నెండా
చింతలకాయలు పట్టాయి జేబులో, మీరు గట్ట ఉంటారు ఈ
మరి ఎడబెట్టుకొని
ఎలా పడతాయి?
జేబులో పడతాయా?
వచ్చినావు?
అక్కడ ఉండి ఇక్కడే అన్ని జేబులో పడతాయా? జేబులో పడతా ఇంకేదైనా పెడుతున్నావా?
నేను మాగెత్తున్నా
వేరే
మాగెత్తుండు కావచ్చురా.
పక్క.
ఎవలకు
నాకు ఇళ్ళకు ఈ అబ్బాయిలో ఇళ్ళకు దొరికిండ్రు.
గట్టిగా మాట్లాడరా.
అరే అంజిగా నువ్వు కథలు పడుతున్నావు, ఏదో పడుతున్నారు నువ్వు. చెప్తున్నావు నువ్వు బయట పడతలేవు.
ఏదో ఉంది కానీ లోపల లోపల నస్తున్నావు నువ్వు.
లవర్ ఉందా?
అరే నువ్వు ఫోన్ చేయరా, హాస్పిటల్కి ఫోన్ చేయి.
ఆగరా
చేయాలనా
చల్ నువ్వు ఫోన్ చేయి,
మళ్ళీ ఇవ్వండి రమ్మను వేసి పడదాం.
చేయాలనా?
ఏ నాకెప్పుడు నేనేం చేస్తా, నేనే చేస్తా.
చల్ ఫోన్ చేయి. అరే చూరా కిడ్నీ చూరా, కిడ్నీ ఎట్టున్నా చూడు,
నీకు ఇయ్య నేను
కిడ్నీ నెంబరే
అడుగురా.
నెంబరేకున్నా కిడ్నీ.
కిడ్నీలని కిడ్నీలని కింద కొడతాయేమో రూ.
నవ్వకురా నువ్వు, నీ అవ్వ
నువ్వు హాస్పిటల్కి ఫోన్ చేసి
నవ్వకు నువ్వు ఫస్ట్.
చేయాలనా?
మా మన ఫ్రెండ్ ప్రాబ్లం అన్నావుగా, మాట్లాడి సెట్ చేయను.
అబ్బా అదే
అరే అమ్మతోడు తాగడానికి టైం అవుతుందిరా, తొందర అమ్మి పారదెంగు పట్టు. ఊకే నీ తమాషా ఊకే పిచ్చి అవ్వ పోర
చల్ పా అని పట్టు పట్టు అని పట్టు. అయ్యి
పట్టు పట్టు బండకి
ఇటు వాడు తమాషా చెప్తున్నా
బండి ఎక్కుతావా? ఆమ్లెట్
నువ్వు క్లారిటీ చెప్పురే అంజిగా, క్లారిటీ చెప్పు, క్లారిటీ చెప్పు.
పట్టరా పట్టు. ఒక్క నిమిషం వస్తావా?
ఏ బండి బండకి బండకి
రాను
చెప్తావా?
ఆమ్లెట్ ఎక్కుతావా?
రాను
నీ ఇంటికాడ దించుతుందా?
క్లారిటీ చెప్పాలి నువ్వు.
రాను,
బండి ఎక్కుతావా? ఆమ్లెట్ ఎక్కుతావా?
రావా?
ఎటు పోతావు నువ్వు? ఎటు పోతావు?
నేను నడుచుకుంటూ పోతా, నడుచుకుంటూ పోతా.
ఎటు పోతావు?
అని అరే
ఎక్కడ రాకపోతావు?
మేము మేము దించుతాం పా.
చూరా, ఈ అంత ఏందండి ఎంటికలు ఏంది, ఈ గడ్డం ఏంది, నీ బట్టలు అవతరం
మళ్ళీ మళ్ళీ వెళ్దాకా
నేను గడ్డలు తెప్పిద్దాం పారా సపడక.
ఏంది, ఏంద్రా నీ అంత?
పైసలు ఏమంటే చెప్పిస్తాం గడ్డానికి.
ఇయ్యనా?
ఇప్పుడు అద్దె గడ్డ
అరే ఆయన పైసలు ఆయనకి ఇచ్చారా, గడ్డని తీసుకుంటాడు.
ఏ ఇరవై రూపాయల మందం గడ్డ తెప్పిద్దాం పారి.
ఇగో
ఇగో అరే నువ్వు యాభై రూపాయలు సరే ఎక్కువ.
ఏ గాడికి అవుతుంది నాకు.
సరే సరే
అన్న గడ్డ గడ్డం తీసుకుంటున్నా, గడ్డ తీసుకుంటా, గడ్డం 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 తీసుకుంటా.
సరే సరే
దా నేను ఆడ దించుతుందా?
గడ్డని తీసుకుంటావు. సరే దించుతుందా?
ఆడ షాప్ కాడ దించుతా పా. చలు
దించుకోరా, దించుకో.
ఎక్కి అన్నా
నువ్వు నడుపుతావు ఏంది?
నడవచ్చా? నడవచ్చా?
బండి వేసుకుని వీక్తావా మరి?
నడపరా అమ్ముతున్నావు, నడపరా నడపరా నాకు
ఇదిగో
నవ్వురా
నడవా?
నువ్వు నువ్వు కథలు తింటున్నాను.
ఏ ఏమవుతుంది కానీ
అవురే అంజిగా, అరే ఏదిరా ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కూల్ కూల్ కూల్. అదే
మా డా మా అన్న ఎస్ఐ మీరు గంతా చేస్తారు నన్ను ఇలా
ఎక్కడ ఎస్ఐ
ఎక్కడేస్తే మీ అన్న
వంట వండుకో
వంట నీకు
పేరు?
ఏం పేరు?
వంటలు నువ్వు నువ్వు మాట్లాడమని మొత్తం రికార్డ్ చేస్తున్నా నేను. నువ్వు అని ఏం కథలు పడుతున్నావు, ఏం చెప్తున్నావు సమాధానం, ఏ ఆడితే ఏం చెప్తున్నావు, ప్రతి ఒక్కరిని రికార్డ్ చేస్తున్నా నేను.
కా మీ అన్న పేరు ఏం పేరు?
అట్నా అట్నా కాసే మా అన్న పేరు
ఏ ఆగు రాగు. ఏ మీ అన్న పేరు చెప్పు. మీ అవ్వయ్య పేరే గుర్తులేదు, మీ అన్న పేరు గుర్తుకొస్తుందా నీకు? ఏఎస్ఐ
One town one town
One టౌనా? ఎక్కడ? కరీంనగర్నా? కరీంనగర్లో వన్ టౌన్లో ఎంతమంది ఎస్ఐలు ఉంటారు వన్ టౌన్కి?
ఒక్కళ్ళు ఉంటారు, ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు.
ఒకళ్ళ? ఒకరు మీ అన్న నేనంటావా?
మననే.
హుషారు హుషారుతనం చెప్తున్నావా?
రమ్మను మరి, ఫోన్ చేయి.
వేయమంటావా?
సరే మీ ఆధార్ కార్డు ఏరి మీరు నన్ను కదా మా మీ ఆధార్ కార్డు ఏరి
మా ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఇంట్లో ఉంది.
ఏరి
నీకెందుకురా? నువ్వు మా వాళ్ళకి వచ్చి మా ఆధార్ కార్డు అడుగుతున్నావా? తమాషాలు చేస్తున్నావా? అరే అందుకోరండి సప్పుడు మాట్లాడు.
మళ్ళీ కుయ్యు అన్నాడు. ఆధార్ కార్డు ఎందుకు నీకు? ఏం చేస్తావు ఆధార్ కార్డు తీసుకొని?
మళ్ళీ వేద్దాం రా, స్కెచ్
అంటే నువ్వు మమ్మల్ని అడుగుతున్నావారా?
ఆధార్ కార్డు తీసుకొని ఏం చేస్తావు?
వేద్దాం రా. వేసురే మరే సుత్తున్నావు నువ్వు అసలు
అహో నోరు లేదా?
కత్తి ఏమంటే
మరే
అగో
అగో
ఏందిరా
ఖుషి మాటలు అవుతున్నాయి మధ్యలో మధ్యలో
నిన్ను
ఏమ్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
ఒకటేసారి.
ఏం చెప్తావు ఏం చేస్తా అనుకుంటున్నావు?
తమాషాలు ఎత్తున్నావా?
ఓన్ తమాషా చేస్తున్నావు, ఓన్ మూడు చూస్తున్నావు.
ఎవరు
మళ్ళీ
తమాషాలు ఎత్తున్నావా?
నువ్వు వచ్చింది మా ఊళ్ళోకురా, నువ్వు వచ్చింది మా ఊళ్ళోకు. నువ్వు గుంజురా, బ్యాగ్ గుంజురా, బ్యాగ్ గుంజురా.
ఏ అని ఇటు పట్టుకురా, గిడి పట్టుకురా, గిడ నిల్చో, ఇటమ్మా ఇటు గుంజుకరా, ఇటు గుంజుకరా, ఇటు గుంజుకరా, ఎడ నిల్చో, ఆడ నిల్చో, ఆడ
నడు నడు చాలే.
ఏంది నువ్వు కథ చెప్పు,
నిల్చో. నువ్వు చేతులు పట్టుకో, చేతులు పట్టుకోరా బాయ్, చేతులు పట్టుకో.
ఏంది ఇప్పుడు
చెప్పు.
చెప్పు నీ స్టోరీ మొత్తం చెప్పు.
సరే మీ అన్న ఇస్తా కదా, ఏం ఇస్తాయి?
Constable
constable.
Constable SI నుంచి కానిస్టేబుల్కి వచ్చింది. ఇట్రా నీకు కానిస్టేబుల్ తెలియదు, ఎస్ఐ తెలియదు, ఏది తెలియదు, ఎందుకు అది చెప్తున్నావు నువ్వు?
అరే కోటర్ నుండి నైన్టీకి వచ్చింది బండి. అంటే మమ్మల్ని మన ఇటు నీకు అర్థమైందా, మనన్నే బెదిరుద్దాం అని ప్లానింగ్ ఉన్నాడు ఇటు రివర్స్.
మమ్మల్ని గిట్టనే చేస్తుర్రు.
అన్ననే
అర్థమైందా? మనన్నే బెదిరిస్తావు అయితే.
నువ్వు ఎందుకు మమ్మల్ని మాకే ఉల్టా చెప్తున్నావు నువ్వు సమాధానం.
నైంటీ కోటర్ వేసినావు, నైంటీ దిగింది, నైంటీ ఉంది, అందుకే ఎస్ఆర్ ఉండాలి కానిస్టేబుల్కి వచ్చినావు
ఫస్ట్ ఎస్ఐ కానిస్టేబుల్కి వచ్చింది, తర్వాత ఏమంటావు?
కానిస్టేబుల్కి వచ్చింది.
కావరా?
గన్మెన్ అంటే అవరా మీ మా మూడు అన్న అని గన్మెన్ అంటే అవరా?
నేను పోతాయి.
ఎటు పోతావు? ఏ ఇట్రా, ఎటు పోతావు?
ఎటు పోతావు?
ఎటు పోతావు?
ఇట్రా.
పట్టుకొని ఉండరా, పట్టుకొని. సరే పంపిస్తాం, ఒక రెండు కిడ్నీలు తీసుకొని పంపిస్తాం అంతే, ఎక్కువ ఏం లేదు.
కట్టేనా
ఎక్కువ ఏం లేదు, రెండే కిడ్నీలు, నీ కిడ్నీలు గుండె పట్టుకొని విక్కుతాం మేము.
అబ్బా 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 అబ్బా
కిడ్నీలు గుండు తీరా పీకని బతకని, కిడ్నీలు అయితే బతకచ్చు, మనిషి బతుకుతాడు.
బతికే ఆడు బతికేలేమోరా, వాడు ఎస్ఐ అంటే ఒకసారి కానిస్టేబుల్ అంటాడు. వీడు చెప్పే తిరుగుతామని నమ్మబుద్ధి అవుతాయిరా. ఇప్పటిప్పుడే మన ఊళ్ళోకి అమ్మాయి ఎత్తుకే బిక్తే మనకే ఆడుతాయిరా.
ఈడు ఈడు అమ్మాయిలు కాదు ఫస్ట్ కోలాని ఎత్తుకపోయేటం లెక్కనే ఉన్నాడు. కానీ
నేను గిట్ట గిట్ట పోతాను గిట్ట సకా మీ ఊళ్ళో కోనే మీ ఊళ్ళో కొని గిట్ట
కోలక
బోర్
పోతా.
అంటే పక్కూళ్ళో దొంగతనం చేస్తావా?
గోల్ ఇచ్చినట్టుండి వరదాకా
ఈ దొంగనే ఉంటున్నాడు పక్కూర్లో దొంగతనం.
కదా
నువ్వు కోళ్ళు పట్టేవు కాదురా, నువ్వు
నైట్ అవుతుంది ఆరా ఆ టైం, ఇప్పుడు సాయంత్రం అవుతుంది అంటే ఇంకొంచెం నైట్ అయితే ఓనో ఇంట్లో వస్తాడు, ఆయన సెట్ చేస్తాడు.
కోలుగా అమ్మే టైంలో ఆయనతో పోయి ఒకటి నలిచిండంటే
బంగారం మింగ ఉందారా? బంగారం మింగనైనా ఇవరకు పైసలు వెళ్ళినాయిగా అంతేనా?
యాభై రూపాయలు వెళ్ళినాయి.
ఎవరికి గీరిండు అవి
ఎవరికి నువ్వు
బస్ కిరాయి మందం.
అవి బీర్ ఆగంగా మిగిలినట్టున్నాయి, బీర్ ఆగంగా మిగిలినట్టున్నాయి.
బస్ కిరాయి ఎందుకు నీకు? బస్సేనే అది. ఆహా నైంటీ నైంటీ బీరా నైంటా?
మన ఫ్రీ బస్సు అని ఈయన ఎవడు
నైంటీ
నువ్వేంటి ఏంటి తాగుతావు?
ఈయన ఎవడేమన్నారు? నేను కిడ్నీలు తీస్తే అరే అజీ
నైంటీ నైంటీ తాగుతా.
నైంటీ అప్పుడు బీర్ అన్నాడు, ఇప్పుడు నైంటీ అంటాడు.
శ్రీకాంత్ గారి ఈయన కిడ్నీలు తీసినా వాడేమన్నాడు, ఈయన కళ్ళు తీసినా వాడేమన్నాడు, అడగటోళ్ళు లేడు.
నిన్ను అడిగేటోళ్ళు లేడు. ఆ కళ్ళు పనిచేయ కానీ కిడ్నీలు
ఇప్పుడు బాడీ ఎక్కడ వేసుడు ఏంది?
బాడీ ఏముందిరా, మొన్నగా కినాల వారేయాలి, ఎట్టిన వారేస్తే అయిపోయా.
ఏమన్నా అంటున్నాడు.
ఇంకేమైనా సెట్ అవుతుందా?
అంతే.
ఇంకేందిరా
ఇంకా మన గా
ఎందుకు వెళ్తున్నావు?
పైప్ కూడా మన వచ్చినట్టు అంత దారం కట్టిన వారేసిన కదా సెట్టు
అరే గా మన ఏదో లిక్విడ్ ఉంటుంది కదా చచ్చిపోయినాక కుక్కలు స్మెల్ పట్టకుండా ఉండే, దాన్ని సెట్ చేద్దాం.
స్మెల్ కాకుండా.
చేస్తారు.
నేర్చుకో. సరే చెప్పు. హలో, ఇంటికా లేను, ఓ కిడ్నాప్ అయ్యి కిడ్నాప్ చేసేటోడు వస్తే నువ్వు పట్టినా దొరకబట్టినా.
ఎవరికో ఫోన్ చేసి
పెడతా పెడతా పంపుతా. రెండు కిడ్నీలను అవన్నీ పెడతా నీకు ఇప్పుడు.
రెండు కొడుకులు అని చెప్పు.
పోతా ఇప్పుడు పోతా, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఆల్రెడీ. సరికి వచ్చింది ఇక్కడికి.
అన్న చెప్పనా కానిస్టేబుల్ మన అది అన్న వంద వంద ఫోన్ చేయన్న, వంద ఫోన్ చేయి
ఏ దరా
ఇంకో ఇవన్నీ టైం వేస్ట్ వివరాలు.
చెప్పురా బాయ్.
మీ అబ్బాయి పేరు చెప్పి మీ ఊరి పేరు చెప్పి సపరేట్గా జాలి లేకుండా మీకు నువ్వు మళ్ళీ ఇక్కడ
చక్కదంగి
లేదా నువ్వు
పోరా.
కనబడకు, ఊళ్ళో కనబడకు మళ్ళీ.
అరే నువ్వు ఏం లేదు, నువ్వు డీటెయిల్స్ చెప్పు, ఆధార్ కార్డు ఫోటో పెట్టి లేకపోతే ఏదో ఒకటి చెప్పు, నేనైనా దించమంటే దించుతాం.
సమాధానం చెప్పలే అనుకో, నీ కిడ్నీలు తీస్తాం మంచి మంచి, నీ కళ్ళు తీస్తాం, నీ అన్నీ తీస్తాం.
నువ్వు మీ వాళ్ళ పేర్లు చెప్పినా నీ కిడ్నీలు వద్దు, మీ ఏమద్దు, నువ్వు సపరేట్గా వీకు.
పో సపరేట్గా పంపిద్దాం పో.
తీసి అక్క నిన్ను తీసి బయట వారేస్తాం మేము.
అన్న మా జ అన్న మా జగ్చాలే
ఎక్కడైనా అక్కడ ఎత్తాం మేము.
ఏం చేస్తావు జగిత్యాల?
మా మా
జైతే నువ్వు గిట్ ఎట్లా పోతావు రా అబ్బాయి?
జైత్యాగో జైత్యాలు అనుకో, జగిత్యాలే కినాలు కాడ వారేస్తాం తెలుసా.
జగ్చాలే అన్న.
కానీ జైతేలు అంటే గిటెందుకైనా గిటెందుకు వస్తున్నావు?
మిస్సింగ్ కేసు మిస్సింగ్ కేసు కింద వారేస్తాం.
ఏ ఇట్లా ఇట్లా వస్తున్నా ఇట్లా పడేస్తున్నా
ఏమన్నా వేసుకో, మాకు సంబంధం లేదు కదా.
మొన్న పక్కులే చిన్న పొరాలను కిడ్నాప్ చేసిన లెక్కనే నువ్వు అనిపిస్తాను నాకు ఎందుకో.
కిడ్నాప్ చేసుడు అది చేసుడు కొంచెం బాగా వినబడ్డాయి. నన్ను నీకు చూస్తే నాకు అట్టే అనిపిస్తుంది. నన్ను చూస్తే నాకు కొంచెం తేడా కొడుతుంది నాకు.
ఏం అయితే కాదు అట్లా.
ఏ అవుతుంది
అట్లా సేమ్ అట్లా అవతారం అట్లా ఉంది.
నీకు నీకు ఏదిరా ఇది ఏముండేగా ఇది
కార్డు ఎదురు అది
ఏంటి
కార్డు ఏదిరా ఇది పరదింగినావా?
నీ రేషన్ కార్డు
టాటా టాక్టర్ వాడుతున్నా
అదే రేషన్ కార్డు ఫోటో ఇట్టున్నావు
పండుకోతోలే
దొంగ లెక్కున్నారు వీడు, పెద్ద దొంగిడు.
ముసలికోతి. ఆ కళ్ళు కూడా ఆ లోతు కళ్ళ చూడు,
ఆ పనులు నీ పనులనా
దెబ్బ ఫోన్లు
సన్ అటు గిరి చూడు, గిరి చూడు,
ఓరి
రైడ్
చూడురా పండ్లు
వారి
కానీ చూపెట్టు సార్ ఇయ్యను
పండ్లు చూడు, తాగి
అయ్యా
తొండ తొండ మకం
తాగావు.
అట్లా అట్లనే ఉంది.
అంటే చూస్తారు బీరు
సరే కానీ ఇడిచి పెడదాం, కిడ్నీలు బిడ్డలు వేయద్దు. నువ్వు మంచిగా ఎవరు ఏం కథ అన్నీ చెప్పు, వెళ్ళిపో.
వెళ్ళిపో.
ఒక ఫోటో ఒక
నువ్వు చెప్పకపోతే మాత్రం నేను వీడియో తీసి మిస్సింగ్ కేసు అని పెడతాం.
ఒక ఒక ఫోటో కొట్టు.
ఎవరు రిప్లై
అరే కాదు, ఎందుకైనా మంచిగా నేను ఒక ఫోటో తీసుకొని ఉంచుకున్నాను, ఎందుకంటే ఊళ్ళో వాళ్ళని ఎత్తుకపోయినప్పుడు నేను ఎంక్వైరీ అయిపోయచ్చు మనం.
ఎవరు రిప్లై చేయాలనుకో కథ నేను చేసేది ఇంకా కిడ్నీలు అన్నీ చేసేది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అరే ఇక్కడ చూడు, చేతులు ఆడుకో, ఒక దెబ్బ చేతులు ఆడుకో.
ఒక ఫోన్ చెయ్యి.
అటు తీరా మంచిది
రైట్
స్నాప్ పని చేస్తా పెట్టు.
అన్న పోతాను
ఎటు పోతావు?
పోడు
అయ్యో నీ పోడు
నువ్వు ఏం చేస్తావు? నీ కథ చెప్పి పోయి నువ్వు నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
కథ చెప్పకపోతే ఇన్నోడు
జుర్రా
అగో అచ్చా ఉన్నాడు,
రే కోతినా కొడుక.
అన్న. నేను మా హోటల్లో పని చేస్తున్నా కరీంనగర్ గంగా
హోటల్ ఏ హోటల్?
అది కత్తలేదు.
నువ్వు చెప్పురా, నేను
నువ్వు పని చేసే హోటల్
ఇంకా
మొత్తం రికార్డ్
నీకే
దిగలేదారా మందు?
చేస్తున్నా నేను నేను మొత్తం రికార్డ్ చేస్తున్నా నేను నిన్ను ఇసిపెట్టి ఇసిపెట్టా నేను.
కరీంనగర్లో పని చేస్తాను నేను.
ఇవరకి
బాగా
జగిత్యాల అన్నావు.
అరే ఏడ దొరికింది రాబోతులు.
ఇవరకి ఎవరు ఏడున్నావురా నువ్వు?
కరీంనగర్లో పని చేస్తాను.
ఇవరకి నువ్వు ఎక్కడ ఉన్నావు?
కరీమా కరీమా కరీంనగర్లో కరీంనగర్లోనే కరీంనగర్లో
జైతాలంటే వారా
అలా అనమాట అనమాట.
జైతాలంటే జగిత్యాల పని చేస్తున్నా పట్రా
కరీంనగర్లో
అక్కడ వెనక వెనక ఊరికే దగ్గర
అరే నేను ఫోటో అయితే తీసుకున్నాం కదా, ఏ కొంచెం గట్టిగా ఒక రౌండ్ వేసి ఇడిచిపెట్టు
అమ్మా
వేద్దాంరా.
పీకని పోనీ
పోనీగా పొద్దు పోతుంది మనకు కూడా, ఇంటికాడ పని ఉంది.
మన దావత్కు.
ఇంకొకసారి ఈ చుట్టుపక్కల కనబడ్డా అనుకో ఈ ఏరియాలో కథ నిన్ను
నువ్వు ఇక్కడ ఈ ఏరియాలో నువ్వు ఇట్లా కనాలి, నీ బొక్క
కనిపి కనిపి
చేసుడేరా పక్క.
నీ ఫోటో కూడా తీసుకున్నాం,
ఎరగొట్టి పంపిస్తా. నీ ఫోటో ఉంది, నువ్వు ఈడ కోళ్ళు వేనా కోళ్ళు ఉండాలి,
నీ బొక్క బొక్క కూడా అవుతుంది.
కోరి అమ్మాయి అయినా
అమ్మాయిలు వేనా నీ విన్నే వింటున్నావా?
కోడి గుడ్లు పోయినా
పిల్లలైనా.
నువ్వు ఈ పక్క నాకు ఇంకోసారి అనిపిస్తే బొక్క బొక్కకు నీళ్ళు వస్తా,
బొక్క బొక్క కాదు, ఈ సందు సందు కోసం అవుతుంది.
వింటున్నావా?
ఉన్నది చెప్తున్నా.
తగ్గ
మళ్ళీ ఇక్కడ కనబడకు ఇంకొకసారి నడు.
బతుకునేవో పోయి జగిత్యాలలో కరిమల పని చేసుకో.
ఏ పోరా బాయ్ పో.
పొమ్మన పో మళ్ళీ ఆపు మరి.